Welcome to Kanuka TV. BRS పార్టీకి మద్దతుగా ప్రజల్లోకి వెళ్తున్న దివంగత మాగంటి గోపీనాథ్ కూతుర్లు అక్షర మరియు దిశిర ప్రజలతో కలిసి వారు మాట్లాడుతూ, దివంగత మాగంటి గోపీనాథ్ మా తండ్రి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే ప్రతి ప్రజా సమస్యలను తెలుసుకొని పూర్తి చేసేవారు. వారు ప్రతి పండగలకు కానుకలు అందించేవారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను ప్రజలకు అందజేసేవారు. వారు చేసిన సేవలను గుర్తించి బీఆర్ఎస్ పార్టీని ఓటు వేసి గెలిపించాలని ప్రజలతో కోరడం జరిగింది.
కెమెరా హోల్డ్ చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్, అటు నుంచి స్టార్ట్ అయితే రహమత్ నగర్ నుంచి స్టార్ట్.
చాలా యాక్టివ్ అక్క, నాట్కో స్కూల్లో వర్క్ చేస్తుంది. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళింది. చాలా యాక్టివ్, నాతోటి ప్రతిదానికి ఉన్నారు కదా, వాళ్ళ పాప, పెద్ద పాప, ఎమ్మెల్యే సార్ బాగా చదువుతున్నారు, వాళ్ళ పెద్ద పాప.
నెక్స్ట్ మన గవర్నమెంట్
ఈసారి ఈ 2 సంవత్సరాల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది కదా, అప్పుడు చూద్దాము అంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏం చేయడానికి లేదు కదమ్మా, ముందుకు వెళ్ళి వాళ్ళని తోసేలాగా లేదు. ఆల్రెడీ మనం కట్టిన ఇల్లు ఉన్నాయి.
నిలబడి.
కేసీఆర్ ఇచ్చిన పేపర్
వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
మనం చేసినప్పుడు మళ్ళీ పెడదాం దానికి, సరేనా?
వాళ్ళ పెద్ద పాప ఈమా, చిన్న పాప కూడా వచ్చింది మీ బస్తీలో, వెనక గల్లీలో ఉంది.
వెనక గల్లీలో ఉంది.
సరేనా? వచ్చాక ఇంట్లో అందరు చెప్పండి, పాప వచ్చింది అని. అమ్మ కూడా వస్తుంది మళ్ళీ.
మా అమ్మమ్మ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటారు. కిరాయిలు దాంట్లో
14 సంవత్సరాలు
ఇక్కడనే ఉంటారు.
సరే. నేను వచ్చినప్పుడు ఫోన్ చేస్తా, మీరు ఎక్కడైనా తీసుకుపోవచ్చు.
అమ్మ కూడా నిల్చుంటున్నారు, అమ్మ కూడా అలానే.